మన జాతి మీద అది పీపీటీ అని దొంగలెక్కలు చెప్తున్నాడు. పీపీటీ పేరుతో దొంగలెక్కలు చెప్తున్నాడు. తొమ్మిది శాతమే బరా. మీరందరు గమనించండి, మొన్న ముఖ్యమంత్రి నారాయణపేట జిల్లాలో డబల్ బెడ్రూమ్ల ఇల్లు శాంక్షన్ చేసే క్రమంలో అదే Damodar Rajanarasimha nine point seven లేదా నైన్ పాయింట్ ఎయిట్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని మళ్ళీ రెండో మాట మాట్లాడు. కాబట్టి కృష్ణమాదిగ గారు తీసుకున్న నిర్ణయంలో న్యాయం ఉన్నది. ఈరోజు అదేవిధంగా మన నేత కాని అన్న వెంకటేష్ అన్న ఒక తొలి వెలుగు ఛానల్ ద్వారా సవాల్ విసిరిండు, నేను దేనికైనా సిద్ధం, పీపీటీ ద్వారా కూడా మేము సిద్ధమని సవాల్ వేస్తే ఎవరు రాలేని పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా మన జాతిలో ప్రొఫెసర్ల రూపంగా ఉన్నా, ఇంకో రూపంగా ఉన్నా, ఇంకో రూపంగా ఉన్నా వాళ్ళు ఎంతటి వారైనా సరే కుట్రలు చేస్తే మనం సహించొద్దు. మన జాతి మీద లేనిపోని ఆరోపణలు చేస్తే ఖచ్చితంగా తిప్పికొట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, అదేవిధంగా ప్రధానంగా మన జాతిలో లక్ష డప్పులు వేల గొంతులనే కార్యక్రమం ఇంకెప్పుడు జరుగుతుంది, ఇంకెప్పుడు జరుగుతుంది అని ఆతృతతో ఉన్నారు కాబట్టి గ్రామాల నుంచి ఫోన్లు చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని కృష్ణన్న గారిని విజ్ఞప్తి చేస్తూ, కృష్ణమాదిగ గారికి పద్మశ్రీ రావడాన్ని కూడా ఈరోజు మాలలు తట్టుకోవట్లేరంటే ఏమో అనుకోవచ్చు, కానీ మాదిగలో ఉన్నటువంటి దళారులు కూడా తట్టుకోవట్లేరు, లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు. కాబట్టి ఈ విషయంలో మనమంతా తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నదని తెలియజేస్తూ, కృష్ణమాదిగ గారు పదకొండు శాతం సాధించడానికి మిగతా ఉపకులాలకు ఎస్సీ వర్గీకరణ శాస్త్రీయబద్ధంగా అమలు జరగడానికి ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో ఆ నిర్ణయాన్ని అమలు చేసే విషయంలో మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్గా మేము క్రియాశీలకమైన పాత్ర పోషిస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.